Hello friends, welcome back to our channel E Seva, మీ అందరి సేవలో. మార్చి నెలలో జీరో బిల్లులు పొందినవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పూర్తి కరెంటు బిల్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల్లో ఒకటైన గృహజ్యోతి పథకం ద్వారా అర్హులైన వారికి 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును ప్రభుత్వం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ పథకం ప్రారంభించి నెల రోజులైనా కాలేదు, అప్పుడే ఎన్నికల కోడ్ అంటూ కొన్ని ఏరియాల్లో గతంలో ఇచ్చిన జీరో బిల్లులను వెనక్కి తీసుకొని ఈ నెల కరెంటు బిల్లులో యాడ్ చేసి పూర్తి బిల్లు కట్టాలని చెప్తున్నారు. ఇదే కాకుండా ఒక ఏరియాలో 198 యూనిట్ల బిల్లులో AVARAGE METER READING 200 దాటినందుకు ఎప్పటిలాగే పూర్తి కరెంటు బిల్లును జారీ చేశారు. ఇలా ఎందుకు జరుగుతుంది? గృహజ్యోతి పథకానికి ఎంపికైన వారికి కూడా పేమెంట్ బిల్ ఎందుకు వస్తుంది? ఇలా జరగకుండా ఉండేందుకు ఏం చేయాలి? ఎప్పటికీ జీరో బిల్లు పొందాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్ అండ్ నారాయణపేట్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా గృహజ్యోతి పథకం ప్రారంభం కాలేదని టీఎస్ ఎస్పీడీసీఎల్ వారు ప్రకటన చేశారు. గృహజ్యోతి పథకంలో భాగంగా అన్ని డిస్ట్రిక్ట్స్లో జీరో బిల్లులు జారీ చేసినట్టుగానే ఈ డిస్ట్రిక్ట్స్లో కూడా అర్హులైన వారికి మార్చి నెలలో జీరో బిల్లులు జారీ చేశారు. కానీ ఎన్నికల కోడ్ వల్ల ఆ జీరో బిల్లులు అన్నిటినీ వెనక్కి తీసుకుంటున్నట్లుగా సంబంధిత శాఖ వారు ప్రకటన విడుదల చేశారు. లేదంటే ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన చేసినట్లుగా ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇబ్బంది అవుతుందని ముందుగానే చర్యలు తీసుకుంటున్నారు. మిగతా డిస్ట్రిక్ట్స్ వారికి ఈ ఎన్నికల కోడ్తో ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. కానీ ఇప్పుడు ఎండలు బాగా ముదరడంతో ఏసీలు, కూలర్లు మరియు ఫ్రిడ్జ్ లాంటి పరికరాలు బాగా వాడుతున్నారు. అందువల్ల మామూలు కంటే కూడా అధిక విద్యుత్ యూనిట్ల ఖర్చు అవుతుంది. అయితే ఈ వాడకం 200 యూనిట్ల లోపు ఉంటే ఏ ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే 200 యూనిట్ల దగ్గరికి వచ్చి యావరేజ్ యూనిట్లు 200 దాటుతుందో అప్పుడు పూర్తి కరెంటు బిల్లు పే చేయాల్సి వస్తుంది. చాలామందికి మంత్లీ యూనిట్స్కి మరియు యావరేజ్ యూనిట్స్కి తేడా తెలియదు. సో ఒక బిల్లింగ్ నెలలో మీరు వాడిన మొత్తం యూనిట్ల సంఖ్యను మంత్లీ రీడింగ్గా లెక్క చేస్తారు. ఇందులో ఒక నెలలో సగటున వాడిన విద్యుత్ యూనిట్లను యావరేజ్ యూనిట్గా లెక్క చేస్తారు. మామూలుగా ప్రతి నెల 3వ తారీఖు నుండి 13వ తారీఖు లోపు ప్రతి ఇంటి కరెంటు మీటర్ని రీడింగ్ చేసి బిల్లు ఇస్తుంటారు. ఇందులో 2-3 రోజులు అటు ఇటు అవడం వల్ల యూనిట్ రేట్లు స్లాబ్ ప్రకారం చేంజ్ అవుతూ ఉంటాయి. బిల్లింగ్ లేట్ అయినా కూడా కస్టమర్కి అధిక ఛార్జీలు పడకుండా ఉండడానికి విద్యుత్ శాఖ వారు ఒక సాఫ్ట్వేర్ని డెవలప్ చేశారు. సో ప్రెజెంట్ తెలంగాణలో ఆ సాఫ్ట్వేర్ ద్వారానే కరెంటు బిల్స్ అనేవి జనరేట్ అవుతున్నాయి. ఈ సాఫ్ట్వేర్ యావరేజ్గా ఒక నెలకు వాడిన విద్యుత్ యూనిట్లని డివైడ్ చేసి వాటికి మాత్రమే ప్రస్తుత నెలలో బిల్ అనేది జనరేట్ చేస్తుంది. మిగతా యూనిట్లకి నెక్స్ట్ మంత్లో బిల్ అనేది యాడ్ అవుతుందన్నమాట. మొదటగా చెప్పుకున్నట్టు ఒక వ్యక్తికి 198 యూనిట్ల బిల్లులో AVARAGE METER READING 200 దాటినందుకు ఎప్పటిలాగే పూర్తి కరెంటు బిల్లును జారీ చేశారు. ఇది కేవలం సాఫ్ట్వేర్ ద్వారా నిర్ణయించబడిన ప్రక్రియ. కాబట్టి విద్యుత్ వినియోగించేటప్పుడు మనం ఎన్ని యూనిట్ల వరకు పవర్ యూస్ చేస్తున్నాం అనేది ఒకసారి గమనించుకుంటే బెటర్. ఇందుకోసం మీరు బిల్ జనరేట్ అయినప్పుడు మీ రీడింగ్ని నోట్ చేసుకొని మళ్ళీ ఒక 20 డేస్ తర్వాత రీడింగ్ చెక్ చేసుకోవాలి.
దీని ద్వారా మీరు కరెంటుని అదుపులో వాడుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో పథకాల అమలుకు తెలంగాణలో కొత్తగా తీసుకురాబోయే ఇందిరమ్మ కమిటీ గురించి చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.